హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. మనం ఒక్కొక్కసారి గారెలు చేసినప్పుడు అవి ఎక్కువగా నూనె పీల్చుకుంటూ ఉంటాయి. అవి తినటానికి మంచిది కాదు, తినటానికి కూడా రుచిగా ఉండవు. మరేం చెయ్యాలి అనుకుంటున్నారా? గారెలకు పప్పు నానబెట్టేటప్పుడే వాటితో పాటు ఒక గుప్పెడు బియ్యం కూడా వేసి నానబెట్టండి. అవి నానిన తరువాత వాటిని రుబ్బి గారెలు వేసినట్లయితే గారెలు ఎక్కువగా నూనె పీల్చదు, అలాగే చాలా రుచిగాను క్రిస్పీగాను ఉంటాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.